ప్రభు పేరట మీ అందరికీ వందనాలండి. ప్రతిరోజు ఆయన రక్షణ సువార్తను ప్రకటించాలన్నదే నా ధ్యేయం. దేవుడు ఏం చెప్తాడు? సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడని ఆయన సెలవిస్తారు. అలాగే నేను ప్రతిరోజు వాక్యం చెప్పడం ద్వారా కొంతమంది ఈ వీడియోని చూసి బలపడతారనే ఉద్దేశంతో, ఆశతో నేను ప్రతిరోజు ఆయన రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాను. దేవుడు అనేక మార్లు నాతో మాట్లాడారు. తన బైబిల్ గ్రంథం ద్వారా బైబిల్ చదువుతున్నప్పుడు అనేక మార్లు దేవుడు నాతో సెలవిచ్చిన మాట ఏంటంటే, ప్రతిరోజు ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడని దేవుడు అనేక మార్లు నాతో మాట్లాడుతూ వచ్చారు. ఆ మాట ప్రకారం దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకై నేను ప్రతిరోజు రక్షణ సువార్తను ప్రకటించాలని తీర్మానం తీసుకున్నాను. ఆ తీర్మానం ద్వారా నేను ప్రతిరోజు రక్షణ సువార్తను ప్రకటిస్తున్నాను. అలాగే ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, ఆయన జన్మించిన తర్వాత హేరోదు అక్కడ పిల్లలందరినీ, 2 సంవత్సరాల పిల్లలందరినీ సంహరిస్తాడు. అలా సంహరించడం ఎలా, ఎందుకు సంహరిస్తాడు, అసలు అతను ఎప్పుడు సంహరిస్తాడు, అదంతా ప్రవచనం ముందుగానే బైబిల్ గ్రంథంలో వ్రాయించారు దేవుడు. అలా జరుగుతుంది. హేరోదు లాంటి క్రూరుడు పిల్లల్ని, చిన్నపిల్లలందరినీ చంపేస్తాడని ఆనాడే దేవుడు ప్రవచనం ద్వారా అది చెప్పబడింది. అయితే ఆ ప్రవచనం ఎక్కడుందంటే యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 15వ వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడుచున్నవి. రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది, ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనొల్లకున్నది. రామాలో అంగలార్పు వస్తుందని ఇక్కడ ప్రవచనం కనిపిస్తూ ఉంది. ముందుగానే హేరోదు లాంటి మనుషులు ఉన్నట్లయితే అక్కడ అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. దేవుడు ముందుగానే, ఆయన సర్వజ్ఞాని కాబట్టి అక్కడ అలా పిల్లలందరూ సంహరించబడతారని ముందుగానే ప్రవచనం దేవుడు వ్రాయించాడు. అయితే ఇక్కడ రాహేలు తన పిల్లల గురించి ఏడుస్తుంది, అంగలార్పు వినపడుతుంది అని ముందుగానే యిర్మీయా గ్రంథంలో దేవుడు మనకు తెలియజేశాడు. ఆ ప్రవచనం ఎక్కడ నెరవేరబడింది? యేసుప్రభు గారు జన్మించిన తర్వాత ఇది జరిగిన సంఘటన. ఆ ప్రవచనం నెరవేర్పును మనం చూడగలుగుతున్నాం. అలాగే మత్తయి సువార్త 2వ అధ్యాయం 16వ వచనం, 17వ వచనం. జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానము వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములోను 2 సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదనముయు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చును, వారు లేనందున ఓదార్పు పొందనొల్లక ఉండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను. ఇక్కడ చూడండి, దేవుడు ఏమని సెలవిస్తున్నాడు? దేవుడు ఈ లోకానికి రావడానికి అనేక ప్రవచనాలు, కారణాలు, రుజువులు ఉన్నాయి. ఆయన ఊరికే రాలేదండి, అనేక రుజువులు ఉన్నాయి. అయితే దేవుడు ముందుగానే సెలవిచ్చాడు, అంగలార్పు వినబడుతుంది, రాహేలు తన బిడ్డల కొరకు ఏడుస్తుందని చెప్పారు. ఇక్కడ హేరోదు రాజు, క్రూరుడైన హేరోదు రాజు ఏమని తెలుసుకున్నాడు? యూదుల రాజు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారని. అయితే యేసుక్రీస్తు ప్రభువారు హేరోదు రాజుకి తెలియదు. జ్ఞానులను హేరోదు రాజు పంపిస్తాడు. జ్ఞానులు వెళ్ళి ఆయన్ని దర్శించిన తర్వాత జ్ఞానులు మళ్ళీ పరిశుద్ధాత్మ ద్వారా వారు బోధింపబడి హేరోదు దగ్గరికి వెళ్లకుండా యేసుప్రభు గారి గురించి హేరోదుకి సమాచారము వాళ్ళు తేవకుండా వెనుతిరిగి దేవుని మాటకు లోబడి వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే హేరోదు ఆగ్రహం తెచ్చుకొని జ్ఞానులు హేరోదుని మోసపరిచారని హేరోదు గ్రహించి అక్కడ రామాలోని 2 సంవత్సరాలు తక్కువ వయసు పిల్లలందరినీ చంపేస్తే అప్పుడు యూదుల రాజైన యేసుప్రభు గారిని కూడా చంపేయొచ్చు అనే దురాలోచనతో అతడు ఇలా చేశాడు. అది ఇక్కడ నెరవేరింది. రామాలో అంగలార్పు వినబడెను, ఏడుపును మహారోదన ధ్వని కలిగెను, రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చును, అలాగే ఓదార్పు నొల్లక ఉండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరింది. ఇక్కడ చూసారండి ఎంత క్రూరుడో హేరోదు. దేవుని పట్ల భయభక్తులు లేకుండా అతను జీవించడం ద్వారా అతడు తర్వాత హేరోదు తను చేసుకున్న పాపం బట్టి అతడు మరణశిక్ష నొందాడు. మరణశిక్ష నొందిన తర్వాత ఇక్కడ తండ్రి అయిన దేవుడు దేవుని దూత యోసేపునకు ప్రత్యక్షమయ్యి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని చంపాలని హేరోదు చూస్తున్నాడు. మీరు ఐగుప్తుకు వెళ్ళమన్నప్పుడు వారు దేవుని మాటకు లోబడి శిశువుని తీసుకుని ఐగుప్తుకు వెళ్తారు. తర్వాత హేరోదు పిల్లలందరినీ చంపేస్తాడు. తర్వాత హేరోదు ఆ పాపం బట్టి ఆయన మరణిస్తాడు. హేరోదు మరణించిన తర్వాత మళ్ళీ దేవుడు ఆ శిశువును మరియా యోసేపు చిన్న శిశువుని యేసుక్రీస్తు ప్రభు వారిని మళ్ళీ ఇశ్రాయేలు దేశానికి యేసు ప్రభు వారిని తీసుకొని వస్తారు. చూసారండి ఆయన వాగ్దానం నెరవేర్పు ఎలా జరిగిందో. ముందుగానే ప్రవచనం అక్కడ వ్రాయబడింది. ఆ ప్రవచనం నెరవేర్పు జరిగింది యేసు ప్రభు గారు జన్మించినప్పుడు. యేసు ప్రభు గారు జన్మించడానికి అనేక కారణాలు, రుజువులు, ఆధారాలు లేకుండా లేవు. ఈ చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.